Hi friends, good morning. Welcome to Achievers New Learning YouTube channel. Today update వచ్చేసి మనకి ముగిసిన టెన్త్ వార్షిక పరీక్షలని ఒక ఆర్టికల్ మనకు వచ్చింది ఈరోజు. దీంట్లో మనకి మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ రెండు వరకు పదో తరగతి పరీక్షలు అనేవి తెలంగాణలో నిర్వహించడం జరిగింది. మనకు ముఖ్యంగా పదో తరగతి పరీక్షల ఫలితాలు వచ్చేసి మే నెలలో విడుదల చేస్తామని విద్యాశాఖ ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ మనకి ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, పదో తరగతి విద్యార్థుల కోసం గైడెన్స్ కోసం టీ షర్ట్ అనేది ఒక ప్రోగ్రామ్ అనేది మన ముందుకు తీసుకొచ్చింది. దీంట్లోపల మనకి మెయిన్గా విద్యార్థులు భవిష్యత్తులో చదివేటువంటి కోర్సులకు సంబంధించినటువంటి సమాచారం ఈరోజు అంటే ఏప్రిల్ నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నిర్వహిస్తారని విద్యాశాఖ డైరెక్టర్ ఒక ప్రకటనలో తెలియజేశారు. కాబట్టి పదో తరగతి విద్యార్థులందరూ ఈ ప్రోగ్రాం అనేది వీక్షించాలని కోరుకుంటున్నాం. దాంతోపాటుగా అన్ని పాఠశాలల ప్రిన్సిపాల్స్ వచ్చేసి ఈ యొక్క ప్రోగ్రాం వీక్షించేలా విద్యార్థులకు తెలియజేయాలని మనకు విద్యాశాఖ తెలియజేయడం జరిగింది. స్కాలర్షిప్ల వంటి విషయాలకు సంబంధించినటువంటి విషయాలు కూడా డైరెక్ట్ అడిగి తెలుసుకోవచ్చని కూడా ఈ ప్రకటనలో తెలియజేయడం జరిగింది. Thank you for watching. Please subscribe the Achievers New Learning YouTube channel. Thank you.